హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sorakaya vepudu. పచ్చికారం వేసి sorakaya vepudu ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇది రైస్ చపాతీ రెండిట్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్ చేసుకోవడం. చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ sorakaya vepudu కోసం నేను ఇక్కడ ఈ సైజులో ఉన్నది ఒక సొరకాయ ముక్క తీసుకున్నాను. ఇది సుమారుగా మీకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇలా తీసుకుని సొరకాయని నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు తొక్కను తీసేసేయండి. ఇలా తొక్కను తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపించినట్లు మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా కాస్త చిన్న ముక్కలుగా వచ్చేటట్లు కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ సొరకాయను కూడా మరీ ముదురు సొరకాయ కాకుండా కాస్త లేతగా ఉన్న సొరకాయ తీసుకోండి. బాగా మగ్గిపోయి టేస్ట్ బాగుంటుంది. సొరకాయ మొత్తాన్ని నేను ఇక్కడ చూపించినట్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపి నేను ఒక టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా వేయించండి సరిపోతుంది. అంటే ముక్క మెత్తబడిన దాకా వేగితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ వేపుల్లో మీకు ఉల్లిపాయ వద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదండి. ఉల్లిపాయ లేకుండా ఓన్లీ సొరకాయ ముక్కల వరకే వేసుకొని వేయించుకోవచ్చు. ఉల్లిపాయ వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, వేసుకోకపోతే ఒక టేస్ట్ ఉంటుంది, మీ ఇష్టం అది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని సొరకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి మూత పెట్టేసి మగ్గించండి. సొరకాయ ముక్కలు బాగా ఆయిల్లో వేగినట్లు మగ్గిపోవాలన్నమాట. అలా వచ్చేంత వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. సొరకాయ ముక్కలు బాగా మగ్గిపోతాయి. నీళ్ళు అస్సలు వేయొద్దండి. సొరకాయలోనే మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి దాంతోనే బాగా మగ్గిపోతుంది. అందుకని మళ్ళీ ఎక్స్ట్రా నీళ్లు వేయొద్దు. ఇలా మధ్య మధ్యలో కలిపి మూత పెడుతూ ఉండండి. ఈలోపు దీంట్లో పచ్చికారం చేసుకుందాం. పచ్చికారంతో sorakaya vepudu చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పచ్చికారం కోసం ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక ఏడు లేదా ఎనిమిది దాకా పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు నేను ఒక ఎనిమిది దాకా తీసుకున్నానండి. మీరు కారానికి తగ్గట్టు తీసుకోండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొన్ని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. కారం తక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చిని తగ్గించి వేసుకోండి. అది మీ ఇష్టం అండి, మీ కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత దీంట్లోనే వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అల్లం వద్దు మాకు వెల్లుల్లి ఒక్కటే చాలు అనుకున్న వాళ్ళు అల్లాన్ని స్కిప్ చేసి ఓన్లీ వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిలన్నింటినీ కలిపి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ చేసుకోవద్దు, టేస్ట్ బాగుండదు మెత్తటి పేస్ట్ చేస్తే. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఈ పచ్చికారాన్ని పక్కన పెట్టుకోండి.
ఈలోపు సొరకాయ కూడా బాగా వేగిపోయి ఉంటుంది. చూడండి, ఆయిల్లో బాగా వేగింది కదా, ముక్క కూడా మెత్తబడి ఉంటుంది. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చికారం మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. మనం అన్నీ పచ్చివే వేసాం కాబట్టి బాగా ఆయిల్లో వేగాలి. వేగలేదంటే మీకు ఆ పచ్చి వాసన అలానే ఉండి టేస్ట్ అంత బాగుండదు. అందుకని రెండు మూడు నిమిషాలన్నా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని వేయించుకుంటున్నానండి. ఈ ధనియాల పొడి మటుకు పూర్తిగా మీ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, మరొక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయిస్తే మీకు ఈ విధంగా బాగా వేగుతుంది. పచ్చికారం కూడా బాగా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లుకొని కలుపుకున్నారంటే sorakaya vepudu పచ్చికారంతో చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది చపాతీలోకి తినొచ్చు, రైస్లోకి తినొచ్చు, దేంట్లోకైనా సూపర్ ఉంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.